మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము మొదటి వచనంలో అంటాడు కదా, నేను అపోస్తులుడను కానా అన్నాడు. పౌలు గారు అపోస్తులుడే, దేవుని చేత పిలువబడిన గొప్ప దైవజనుడు, దమస్కులో దేవుని దర్శనము చూసిన వ్యక్తి, పరిపూర్ణంగా దేవునికి వ్యతిరేకంగా ప్రయాణం చేస్తుంటే రెప్పపాటులో దేవుడు దర్శనమిచ్చి నీవు హింసించుచున్న యేసును నేనే అని జవాబిచ్చి అతన్ని పట్టుకుని అతన్ని మార్చి ఏ క్రైస్తవ మతాన్ని సమాధి చేయాలనుకున్నాడో అదే క్రైస్తవ పరిచర్య విస్తరించడం. అంటే క్రైస్తవ మతం కాదు, ఆయన మతం అనుకున్నాడు ఆ రోజున. మారిన తర్వాత అర్థమైంది, అయ్యో ఇది మతం అనుకున్నాను, మతాన్ని పాడు చేద్దాం అనుకున్నాను, క్రైస్తవ్యం మతము కాదు, ఇది ఒక జీవ మార్గం అని పౌలుగా మారిన తర్వాత తెలుసుకున్నాడు. ఆయన ఆ క్రైస్తవ్యము కొరకు తన ప్రాణాన్ని పెట్టేటంత గొప్ప అపోస్తలుడుగా చరిత్రలో మిగిలిపోయాడు. ఈయనకి ఇంత గొప్ప ఘనమైన సాక్ష్యం ఎలా వచ్చిందంటే, పౌలు గారిలో ఉన్న భారం ఎలా ఉందో కొన్ని అనుభవాలు మనం చూసి మనము కూడా అలాంటి ఒక ఆత్మీయమైన భారముతో పరిచర్య చేసే సేవకులుగా, సేవకురాండ్రుగా మీరు నేను మనమందరం కూడా ఉండాలి ప్రియుల. చూడండి, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 9వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ, ఇది నేను ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతము దొరుకును. పౌలు గారు చెప్పిన మాట, సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉంది. దేవుని సేవకులరా, ఎంతవరకు మనం ఆ బాధ్యతను కలిగి ఉన్నాం? మీకు విషయం తెలుసు కదా, మహోత్సవాల ద్వారా, సువార్త మహాసభల ద్వారా ఎంతో మంది ప్రభువులోకి నడిపించబడిన సందర్భాలు చాలా సంఘాల్లో, చాలా చరిత్రలో మనం చూస్తాం. ఎన్నో సంఘ చరిత్రలలో వారి సభలు పెడితే నూతనమైన ఆత్మలు కొందరు వచ్చి సభల్లో కూర్చుని వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకుని బాప్తీసాలు పొందిన వారు ఉన్నారు. యేసు ప్రభు వారు కూడా మన రక్షకుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరధారిగా వచ్చి 3.5 ఏళ్లు పరిచర్య చేసినప్పుడు ఆయన చేసిన పని ఏమిటో తెలుసా? ఒకసారి చూడండి, మార్కు సువార్త 3వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. సువార్త ప్రకటించుటకును వారిని పంపవలనని ఆయన 12 మందిని నియమించెను. ఒకసారి చప్పట్లు కొట్టి ప్రభువును మహింపరచండి.
దేనికి నియమించాడండి 12 మంది శిష్యుల్ని? సువార్త ప్రకటించే బాధ్యత కోసం. యేసయ్య భారం కూడా చూడండి, వీళ్ళందరూ సువార్త ప్రకటించాలి. ఫిలిప్పు ఒక ఆత్మ కొరకు రథం వెనకాల పరిగెత్తలేదా దేవుడు పంపించినప్పుడు? ఒక వ్యక్తి కోసమే. నువ్వేం చదువుతున్నావు అని అడిగినప్పుడు, నువ్వు చదువుతున్నది గ్రహించుచున్నావా అన్నప్పుడు, చెప్పువారు లేరు కదా అంటున్నప్పుడు, ఫిలిప్పు ఆయన చదివింది యెషయా గ్రంథం అయితే, ఫిలిప్పు చెప్పింది యేసుక్రీస్తు రక్షణ సువార్త చెప్పాడు. నువ్వు ఎక్కడన్నా ప్రారంభించు పాత నిబంధనలో, నువ్వు ముగింపు మాత్రం యేసుక్రీస్తు యొక్క శిలువ త్యాగము, మరణము, పునరుత్థానము, ఆరోహణము, ఆయన రాకడ దగ్గర ముగించాలి సువార్త. ఎందుకో తెలుసా? నువ్వు ఎన్నెన్నో మర్మాలు చెప్పినా యేసుక్రీస్తు యొక్క రక్షణ సువార్త కనుక నువ్వు దాంట్లో కలిపి చెప్పకపోతే ఆత్మలు రక్షించబడవు, నువ్వు గుర్తుంచుకో. అందుకే నా ప్రియమైనటువంటి గౌరవనీయులైన సేవకులరా, ప్రభు మనకు అప్పగించిన పరిచర్యలో సువార్త భారమును, సువార్త బాధ్యతను కలిగిన వారుగా మనము ఉండాలి. నేను 1,00,000 మందికి సువార్త చెప్పాలి ప్రభు అనే భారంతో ఉండేవాడిని. పెద్ద పెద్ద సభలు పెట్టాను. ఒంగోలు ఏబిఎంలో పెట్టాను, కనిగిరి ఏబిఎం గ్రౌండ్ లో పెట్టాను, నెల్లూరు విఆర్సి గ్రౌండ్ లో పెట్టాను, హైదరాబాద్ కూకట్పల్లిలో రమ్య గ్రౌండ్ లో పెట్టాను, మధ్యప్రదేశ్ వెళ్ళి రణితాల్లో 3 రోజులు సభలు పెట్టి వచ్చాను, వైజాగ్ స్టేడియంలో సువార్త సభలు పెట్టాను, స్టేడియంలో అన్నవరం ప్రజ్ఞా కాన్వెంట్ గ్రౌండ్ లో సభలు పెట్టాను వెళ్ళి. కానీ నేను 1,00,000 మందిని చేరుకోలేకపోయా. అప్పుడు ఒకరోజు బాగా ఏడ్చి యేసు అని అడుగుతుంటే, అయ్యా నేను ఎలా రీచ్ అవ్వగలను ప్రార్థన చేస్తుంటే, దేవుడు నువ్వు ఆ ఛానల్లోకి వెళ్ళు, నువ్వు అనుకున్నట్లుగా 1,00,000 మంది కంటే ఎక్కువగా నేను సువార్తలు వాడుకుంటా అన్నాడు. ఇదే స్థలంలో నిలబడి ప్రకటించే మా సంఘంలో, అమ్మా మనం శుభవార్తలకు దేవుడు చెప్పమంటున్నాడు, నేను అనుకున్న దర్శనం చూసిన దర్శనము అంతమందిని చేరుకుంటాను అంటున్నాడు అన్నప్పుడు శుభవార్త కట్టి సేవ ప్రారంభించా. 1,00,000 మంది కాదు, ఒక అన్నయ్య అన్నాడు, తమ్ముడు నువ్వు 1,00,000 మంది కాదు తమ్ముడు, చాలాసార్లు చెప్పాడు నేను 1,00,000 మంది సువార్త చెప్పాలి ప్రాంత్యమని, కోటి మందిని చేరుకున్నావు అన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. సంఘ కాపరులుగా ఉన్న మనమందరము సువార్తను ప్రకటించి పరిచర్యలో సంఘాలను స్థాపించిన వారే. నా గురించి కొందరు తెలుసు, అందరూ తెలియకపోవచ్చు. నేను సంఘాలు స్థాపించడానికి ముందే నేను సువార్థికుడను. మేము కట్టిన సంఘాలన్నీ కూడా ఒకే ఒక సంఘము దేవుడు నన్ను కనికరించి పంపిస్తాను చూపించిన ఊరు వలూరుపడి వెళ్ళాను. మిగిలిన సంఘాలన్నీ కూడా సువార్త ప్రకటిస్తూ దేవుడు దర్శనములో ప్రకటించడం ద్వారా, చెప్పడం ద్వారా స్థాపించిన సంఘాలే తప్ప నేను కష్టపడి కట్టినవేవి కావు. సువార్త ద్వారా విస్తరింప చేసుకున్నాడు దేవుడు నన్ను తన పరిచర్య దేవుడు. మనము పరిచర్యలో విస్తరించాలంటే, సేవలో అభివృద్ధి చెందాలంటే, మీరు మంచి సంఘములను కట్టగలగాలంటే మీరు చేయవలసిన పని ఏమిటో తెలుసండి? సువార్త పరిచర్యను చేయాలి.
మనమందరము కూడా దేవుని సువార్త పరిచర్య అనబడిన బాధ్యతని, భారాన్ని మన భుజాల మీద మనం వేసుకోవాలి. కొందరు ఒక సంఘం కట్టిన తర్వాత అమ్మాయి ఒక మంచి సంఘం కట్టుకున్నాను చాలే అనే నిర్లక్ష్యంగా ఉంటున్నారని తెలిసింది. అలా ఉండకూడదు. మనం ఏ పార్టీది మనం చేసే పరిచర్య ఇంకా గొప్ప పరిచర్య నువ్వు చేయాలని దేవుడి ఉద్దేశం అయ్యుందేమో. ఇప్పుడుకి రక్షించబడిన ఆత్మలు కాకుండా, ఇప్పుడు స్థాపించిన పరిచర్యలు కాకుండా ఇంకా విస్తారమైన పరిచర్యలో నిన్ను వాడుకోవాలని దేవుడు సంకల్పించి ఉన్నాడేమో. అది నువ్వు గ్రహించలేకపోతున్నావేమో. ప్రభు రాకడ సమీపంగా ఉంది, నిర్లక్ష్యంగా ఉండొద్దు. ప్రభు పనిని మీరు నేను మనమందరం కూడా ఇంకా ఘనముగా చేయాలంటే మొదటిగా యేసుక్రీస్తు రక్షణ సువార్తకు మనము ప్రాధాన్యతను ఇవ్వాలి. పౌలు గారు దేవుని సువార్త ప్రకటిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అని అంటాడు, బాధపడతాడు, అయ్యో నేను ఒకవేళ సువార్త ప్రకటించకపోతే అది నాకు శ్రమ అన్నాడు. అంటే ఒక మంచి విషయం తెలిసి చెప్పకపోతే దేవుడు ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. అందుకే నాకు శ్రమ అని భయపడ్డాడు. దేవుని సేవకులారా, మరి ఎంతవరకు మనము సువార్త పరిచర్య చేస్తున్నాం? ఆదివారం ఆరాధన చూసుకుని సోమవారం నుంచి మళ్ళీ శుక్రవారం దాకా, శనివారం దాకా సెల్ ఫోన్ చూసుకుంటా ఇంట్లో ఉంటే ఉపయోగం లేదు. దానివల్ల మనం అభివృద్ధిలోకి వెళ్ళలేము. ఎవరిని పిలిస్తే కుటుంబాన్ని పెట్టి ఇంట్లో కూర్చుంటే కుదరదండి. సమయం తక్కువ ఉంది. సమయము నీకు వయసు అయిపోతుంది, సమయం లేదు. ప్రభు రేపో మాపో రావచ్చు, లేదా ప్రభు మనల్ని ఎప్పుడైనా పిలుచుకోవచ్చు. చాలు లేక నువ్వు చేసిన సేవ నా ఎందుకు వచ్చాను మనం చెప్పలేము, అది ఆయన చేతుల్లో ఉంది. ఈ రెండు ఎవరికి తెలియదు, అది ఆయనకే తెలుసు. కాబట్టి సేవకులారా, మనము సమయం లేదని గుర్తుంచుకుని ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రభు పనిని ఘనముగా చేసేవారికి ఉండాలి. ముఖ్యంగా సువార్త పనికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చే సేవకులుగా, సేవకురాండ్రుగా మీరు ఉండండి. సువార్త కూడికలు పెట్టండి, వీధి కూడికలు పెట్టండి, కరపత్రికలు ముద్రించి డిస్ట్రిబ్యూట్ చేయండి. పౌలు గారిలో ఉన్న ఆత్మీయ భారము నిజముగా స్వచ్ఛమైన వ్యక్తిత్వంతో కలిగి ఉండి ప్రార్థన చేస్తే నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువ పరిచయం చేసే అవకాశాన్ని దేవుడు నీకు ఇస్తాడు. మార్గాలు దేవుడే సరళము చేస్తాడు. దేవునికి అసాధ్యమైనది లేదు. మీరు సువార్త ప్రకటించండి బాధ్యతగా, దేవుడు మీ పరిచర్యలని అభివృద్ధి చేస్తాడు.